Hi అండి, ఆరోగ్యంగా జీవించడానికి మంజులా న్యూట్రిషన్ టిప్ ఛానల్కి స్వాగతం. గత వీడియోలో ఆముదం యొక్క ప్రయోజనాలు ఏంటిది, ఆముదంని ఎలా వాడాలి, ఎవరు వాడకూడదని తెలుసుకున్నాం. ఈ వీడియోలో ఆముదాన్ని ఏ పదార్థాలతో కలిపి వాడటం వల్ల ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి అనేది తెలుసుకుందామండి. ఆముదాన్ని ఉల్లిరసంతో కలిపి తలకు రాసుకోవటం ద్వారా జుట్టు రాలిపోకుండా ఉంటుంది. జుట్టు రాలే సమస్య ఉన్నవాళ్ళు ఈ ఉల్లిలోని సల్ఫరు, ఆముదము ఈ జుట్టు రాలే సమస్యకు చక్కటి పరిష్కారంగా చెప్పుకోవచ్చు. ఎయిర్ వాల్యూమ్ కూడా బాగుంటుంది. జుట్టు బలంగా దృఢంగా ఎదగటానికి తోడ్పడుతుంది. కాబట్టి జుట్టు రాలే సమస్యకు చక్కటి పరిష్కారం లభిస్తుంది. ఆముదం కొంచెం మందంగా ఉంటుంది. ఈ ఆముదాన్ని గోరువెచ్చగా చేసి తలకు రాయటం వల్ల జుట్టు హైడ్రేటెడ్గా ఉంటుంది. జుట్టు బాగా ఎదుగుదల కూడా ఉంటుంది. ఆముదం రాసిన తర్వాత జుట్టుని గోరువెచ్చని టవల్తో చుట్టడం ద్వారా మంచి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ మధ్య అందరం తరచుగా ఫేస్ చేస్తున్న సమస్య జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్య. ఈ రెండింటి చక్కటి పరిష్కారంగా ఈ కలబంద గుంజును ఆముదంలో కలిపి రాయటం. కలబంద గుంజును కనుక ఆముదంతో కలిపి మంచి కుదుళ్లకు చక్కగా అప్లై చేసినట్లయితే ఈ జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్య అనేది చక్కగా పరిష్కారం లభిస్తుంది. అలాగే ఆముదంని తలకు మసాజ్ చేయడం ద్వారా మంచి చక్కటి రక్త ప్రసరణ జరిగి జుట్టు ఎదగడానికి సహాయపడుతుంది. తలస్నానానికి 2 గంటల ముందు లేదా ముందు రోజు రాత్రే ఈ ఆముదాన్ని కనుక చక్కగా తలకు పట్టించి మసాజ్ చేసిన వల్ల రక్త ప్రసరణ బాగా జరిగి నిద్ర బాగా పడుతుంది. కుదుళ్ళు కూడా చాలా ఆరోగ్యంగా ఎదిగి జుట్టు బలంగా చేయడానికి ఉపయోగపడుతుంది. ఇంకా జుట్టు రాలే సమస్య తగ్గడానికి ఈ ఆముదాన్ని కొబ్బరి నూనెతో పాటు కలిపి రాయటం ద్వారా కూడా కుదుళ్ళు బలంగా దృఢంగా ఏర్పడడం ద్వారా ఈ సమస్యను నివారణ చేసుకోవచ్చు. ఈ ఆముదాన్ని మందంగా ఉండటం ద్వారా కొబ్బరి నూనెతో కలిపి రాయటం వల్ల కొంచెం మందం తగ్గి జుట్టు చాలా చక్కగా ఎదగడానికి తోడ్పడుతుంది. ఈ ఆముదాన్ని తలకు రాసి రాత్రంతా అలా వదిలేస్తే జుట్టు బాగా ఎదుగుతుంది, జుట్టు డ్యామేజ్ అవ్వదు, పైగా జుట్టు తేమ కలిగి ఉంటుంది. దీని ద్వారా జుట్టు చిట్లటం అనే సమస్య తగ్గిపోవటం ద్వారా మనకు జుట్టు ఆరోగ్యంగా ఎదుగుతుంది. కాబట్టి ఆముదాన్ని రాత్రి మొత్తం రాసి పొద్దున్నే తలస్నానం చేసినట్లయితే చక్కటి షైనింగ్ను మనం చూడవచ్చు. జుట్టు ఆరోగ్యంగా బలంగా ఉండటానికి కొన్ని రకాల ఎయిర్ సీరమ్స్ వాడుతూ ఉంటాం. ఆ ఎయిర్ సీరంలో కూడా ఈ ఆముదాన్ని కలిపి కనుక జుట్టుకు రాస్తే జుట్టు షైనింగ్గా కనిపిస్తుంది, జుట్టు డ్యామేజ్ అవ్వకుండా చేస్తుంది, జుట్టు ఎదుగుదల కూడా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ ఎయిర్ సీరం వాడే వాళ్ళు కూడా ఆ ఎయిర్ సీరంతో పాటు ఈ ఆముదాన్ని కలిపి కనుక జుట్టుకు పట్టించినట్లయితే చక్కటి షైనింగ్ అనేది మనకు కనిపిస్తుంది, జుట్టు ఎదుగుదల కూడా బాగా ఉంటుంది. అలాగే ఎయిర్ కండిషనర్స్ వాడుతూ ఉంటాం. ఈ ఎయిర్ కండిషనర్లో కూడా ఆముదాన్ని కలిపి తలకు రాయటం ద్వారా జుట్టు అందంగా ఆరోగ్యంగా పెరగడానికి తోడ్పడుతుంది. జుట్టు చిట్లిపోకుండా చిట్లిపోయే సమస్య అనేది నివారణ చేయబడుతుంది. గుడ్డులోని తెల్ల సొన చక్కటి ఎయిర్ షైనింగ్కి తోడ్పడుతుంది. అలా తెల్ల గుడ్డు సొన్నలో కొంచెం ఆముదం కలిపి కనుక రాసినట్లయితే జుట్టు డ్యామేజ్ కాదు, జుట్టు కూడా డ్యామేజ్ అయిన జుట్టు కూడా మంచి ఆరోగ్యకరంగా పెరగడానికి, జుట్టు బలంగా దృఢంగా ఎదగడానికి తోడ్పడుతుంది. కాబట్టి ఈ వైట్ సోనా వాడిన వాళ్ళు దాంతోపాటు కూడా ఆముదాన్ని కలిపి కనుక వాడినట్లయితే మంచి రిజల్ట్ను మీరే చూస్తారు. ఆముదాన్ని వాడటం ద్వారా కూడా మంచి అద్భుతాలు లభిస్తాయని, ప్రయోజనాలు కలుగుతాయని గత వీడియోలో తెలుసుకున్నాం. అలాంటి ఆముదానికి ఇంకా ఇవన్నీ కూడా కలిపి రాయడం ద్వారా మన జుట్టు ఆరోగ్యంగా, బలంగా, దృఢంగా పెరుగుతుంది. మిగతా హెల్త్ టిప్స్ కోసం please like and subscribe my channel. Thank you very much.